Hi to all. 6th class తెలుగులోని థర్డ్ లెసన్, ఫోర్త్ లెసన్ నుంచి బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్, మాకొద్దీ తెల్లదొరతనము పాఠం యొక్క ఇతివృత్తం. ఏ దేశభక్తి, బి తల్లి ప్రేమ, సి చదువు విలువ, డి మానవ విలువ. మాకొద్దీ తెల్లదొరతనము పాఠం యొక్క ఇతివృత్తం ఏ దేశభక్తి. నెక్స్ట్ బిట్, మాకొద్దీ తెల్లదొరతనము పాఠం యొక్క రచయిత. A Satyam Sankaramanchi, B Garimella Satyanarayana, C Badiga Venkata Narasimharao, D Karunasri. మాకొద్దీ తెల్లదొరతనము పాఠం యొక్క రచయిత B Garimella Satyanarayana correct answer. Next bit, మాకొద్దీ తెల్లదొరతనము పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది? ఏ కథ, బి కథానిక, సి వచన కవిత, డి గేయం. మాకొద్దీ తెల్లదొరతనము పాఠ్యభాగం ప్రక్రియ గేయం. D correct answer. Next bit, దండాలు దండాలు భారతమాత గేయ రచయిత. A Satyam Sankaramanchi, B Garimella Satyanarayana, C Badiga Venkata Narasimharao, D Karunasri. దండాలు దండాలు భారతమాత గేయ రచయిత B Garimella Satyanarayana correct answer. Next bit, దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో మొదటివారు. A Garimella Satyanarayana, B Badiga Venkata Narasimharao, C Kusuma Dharmanna, D Chilukuri Deviputra. దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో మొదటివారు option A Garimella Satyanarayana correct answer. Next bit, ఈ క్రింది వాటిలో ఉభయ అక్షరం. ఏ సున్నా, బి అరసున్నా, సి విసర్గ, డి పైవన్నీ. ఈ క్రింది వానిలో ఉభయాక్షరం డి పైవన్నీ కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ బిట్, ఏకమాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలు. ఏకమాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలు ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్ ఈ ఉ. నెక్స్ట్ బిట్, ద్విమాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలను ఏమంటారు? ఏ హ్రస్వాలు, బి దీర్ఘాలు, సి వృద్ధులు, డి ఓష్ట్యాలు. ద్విమాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలను ఏమంటారు? బి దీర్ఘాలు కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ బిట్, తొమ్మిదవ బిట్, వ అక్షరం వర్ణోత్పత్తి స్థానం. ఏ ఓష్ట్యం, బి దంత్యోష్టం, సి దంత్యం, డి కంఠ్యోష్ట్యం.
వ అక్షరం వర్ణోత్పత్తి స్థానం. ఏ ఓష్ట్యం, బి దంత్యోష్టం, సి దంత్యం, డి కంఠ్యోష్టం. కరెక్ట్ ఆన్సర్ కామెంట్ చేయండి. బి దంత్యోష్టం కరెక్ట్ ఆన్సర్. పరుష సరళాలు కాకుండా మిగిలిన హల్లును ఏమంటారు? ఏ స్పర్శాలు, బి స్థిరాలు, సి విసర్గ, డి ఉష్మాలు. పరుష సరళాలు కాకుండా మిగిలిన హల్లులు. బి స్థిరాలు కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ బిట్, సమయస్ఫూర్తి పాఠం రచయిత? A Garimella Satyanarayana, B Kandukuri Veeresalingam, C Sankarambadi Sundarachari, D Satyam Sankaramanchi. Samayasphurti పాఠం రచయిత option B Kandukuri Veeresalingam correct answer. Next bit, Samayasphurti పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఏ కథ, బి వ్యాసం, సి వచన కవిత, డి ఏది కాదు. సమయస్ఫూర్తి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏ కథ. నెక్స్ట్ బిట్, తొలి తెలుగు నవల. ఏ ఆంధ్ర కవుల చరిత్ర, బి రాజశేఖర చరిత్ర, సి ఎడారిలో కలువపూలు, డి ఆఖరి ప్రేమలేఖ. కరెక్ట్ ఆన్సర్ కామెంట్ చేయండి. తొలి తెలుగు నవల. Correct answer option B Rajasekhar చరిత్ర. నెక్స్ట్ బిట్, పరావస్తు చిన్నయ సూరి తెలుగులోకి పంచతంత్రాన్ని ఏ పేరుతో అనువదించారు? ఏ సమయస్ఫూర్తి, బి విగ్రహం, సి నీతిచంద్రిక, డి ఏది కాదు. పరావస్తు చిన్నయ సూరి తెలుగులోకి పంచతంత్రాన్ని ఏ పేరుతో అనువదించారు? Option C correct answer Niti Chandrika. Next bit, Kandukuri Veeresalingam గారి ఈ బిరుదుతో పిలుస్తారు. కందుకూరి వీరేశలింగం గారిని ఈ బిరుదుతో పిలుస్తారు. ఏ తిక్కన్న, బి పద్య తిక్కన్న, సి గద్య తిక్కన్న, డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి గద్య తిక్కన్న. నెక్స్ట్ బిట్, సమయస్ఫూర్తి పాఠం మూలం. ఏ విగ్రహం, బి హాస్య సంజీవిని, సి రాజశేఖర చరిత్ర, డి ఏది కాదు. సమయస్ఫూర్తి పాఠం యొక్క మూలం. ఆప్షన్ ఏ కరెక్ట్ ఆన్సర్ విగ్రహం. నెక్స్ట్ బిట్, సమయస్ఫూర్తి పాఠంలోని రోమశురుడు ఎవరు? ఆప్షన్ ఏ ఎలుక, బి పిల్లి, సి గుడ్లగూబ, డి వేటగాడు.
సమయస్ఫూర్తి పాఠంలోని రోమశురుడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పిల్లి. నెక్స్ట్ బిట్, ప్రాణభీతి యొక్క సమాసం. ఆప్షన్ ఏ రూపక సమాసం, బి షష్ఠి తత్పురుష సమాసం, సి పంచమీ తత్పురుష సమాసం, డి సప్తమి తత్పురుష సమాసం. ప్రాణభీతి యొక్క సమాసం. ఆన్సర్ కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో. ప్రాణమునందు భీతి. ఆప్షన్ డి కరెక్ట్ ఆన్సర్, సప్తమి తత్పురుష సమాసం. ఈ వీడియో కనుక మీకు యూజ్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, subscribe my channel. Okay, thank you all.